కాశ్మీర్లో నిన్నటి దాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. భారత్ ఒక శబ్దం చెబుతుంది, ఇక చాలు. ఈసారి బుల్లెట్ల కన్నా పెద్దగా నీళ్లతో ప్రతీకారం మొదలైంది. ఇండియా తీసుకున్న నిర్ణయం పాకిస్తాన్ను షాక్కి గురిచేసింది. 1960 సంవత్సరంలో నీటిపై రెండు దేశాల మధ్య ఒప్పందం జరిగింది. ఇండస్ వాటర్ ట్రీటీ. భారతదేశం, పాకిస్తాన్ మధ్య జరిగిన ఈ ఒప్పందాన్ని మధ్యలో వరల్డ్ బ్యాంక్ సమన్వయం చేసింది. ఈ ఒప్పందం ప్రకారం భారత్ పంజాబ్ మీదుగా ప్రవహించే ఇండస్, జెలాం, చేనాం నదులపై పూర్తిగా హక్కులు వదులుకొని నీళ్లని పాకిస్తాన్కి వదిలేసింది. కానీ ఇప్పుడు భారత్ ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఇండస్ వాటర్ ఒప్పందాన్ని సస్పెండ్ చేస్తూ పాకిస్తాన్కి వెళ్లే నీటిని ఆపాలని సిగ్నల్ ఇచ్చింది. ఇది గన్ తీయకుండానే ఇచ్చే బిగ్ రెస్పాన్స్. మరి దీని ప్రభావం పాకిస్తాన్పై ఎలా ఉంటుందంటే, ఇండస్ నది జలాలు లేకపోతే పాకిస్తాన్ వ్యవసాయం ఎండిపోతుంది. పాకిస్తాన్లో ఎక్కువ శాతం పంటలు ఈ నదులపైనే ఆధారపడ్డాయి. నీటి కొరత పెరిగితే ఆహార కొరత ఏర్పడుతుంది. దానితో ఆహార దౌర్భిక్షం మొదలవుతుంది. ప్రస్తుతం ఇప్పటికే ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉన్న దేశం అది. ఇది మరొక భారీ షాక్ అవుతుంది. ఇండియా ఈ చర్యతో పాకిస్తాన్పై నీటి ఆధారాన్ని తిరిగి గుర్తు చేసింది. ఇది గన్తో యుద్ధం కాదు, నీటితో యుద్ధం. ఇప్పుడు ప్రపంచమంతా గమనిస్తున్న ప్రశ్న, భారత్ పాకిస్తాన్కు పూర్తిగా నీళ్ళివ్వడం ఆపేస్తుందా? ఒప్పందాలకి కూడా ఓ పరిధి ఉంటుంది. శాంతిని ప్రేమించే భారత్ ఇప్పుడు నీటితోనే తిడుతుంది. ఇదే భారతదేశం క్షమిస్తే దేవుడిలా ఉంటుంది. కానీ ఆగ్రహిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు పాకిస్తాన్కి చూపెడుతుంది. ఎప్పుడు గన్నులతో యుద్ధాలు చేసుకోవడం వలన ప్రాణాలు పోతాయి. అలా కాకుండా ఇలా చేస్తే వారికి ఆహార విలువ, నీటి విలువ ఏంటో తెలుస్తుంది. అప్పుడు మన దేశం విలువ కూడా అర్థమవుతుంది. ఈ నిర్ణయం నిజంగా చాలా బాగుంది కదా? మీరేమంటారు? ఈ నిర్ణయం సరైనది అయితే ఎస్ అని కామెంట్ చేయండి. అసలు కాశ్మీర్ ఎవరిది? పర్యాటకులను కాశ్మీర్ ఉగ్రవాదులు ఎందుకు చంపారు? అసలు అక్కడ ఏం జరిగింది అనే దానిపైన ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పాను. ఇది ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సిన విషయాలు. కావున మీరు ఆ వీడియోని చూడాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసేయండి. లేదు డైరెక్ట్గా చూడాలి అనుకుంటే ఈ వీడియో కంటే ముందు వీడియోని చూసేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై భారత్.